సిఎంఆర్ షాపింగ్ మాల్ గ్రాండ్ ఓపెనింగ్ ఆన్ టెన్త్ సెప్టెంబర్ ఇన్ మియాపూర్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే మా నమస్తే అమ్మా శ్రీ శ్రీమాత్రే నమ అమ్మ మనకు మహాలయ పక్షాలు పితృపక్షాలు అని చెప్పి అంటూ ఉంటాము అయితే ప్రత్యేకించి ఈ మహాలయ పక్షాలు పదిహేను రోజులు ఆచరించలేని వారు కనీసం మహాలయ అమావాస్య రోజైనా సరే పితృదేవతలకు కృతజ్ఞత తెలుపుకుంటే కనుక మనకంత మంచి జరుగుతుంది వాళ్ళ అనుగ్రహం ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటారు మరి ఆ రోజున వాళ్ళకి మనం ఎలా కృతజ్ఞత తెలుపుకోవచ్చో వివరించండి తప్పకుండా ఈ మహాలయ అమావాస్య అనేది ఏంటంటే చాలా చాలా ముఖ్యమైన విషయం మనం పూజలు నోములు వ్రతాలు ఎన్ని ఎంత చేసుకున్నా ఈ మహాల అమావాస రోజున కార్యక్రమం చేయకపోతే ఇవన్నీ తాగుతాయి ఇప్పుడు మనిషి ఒక మనిషి ఏదైనా కార్యక్రమం చేయాలి అంటే ఎందుకోసం చేస్తారు ఒక కోరిక కోరుకుంటే ఆ కోసం నెరవేరాలని దేవుని ప్రార్థిస్తాం ఏదో ఒక కామ్యార్థమే కదా ఏ కామ్యార్థమైనా కానివ్వండి అది వివాహం అవచ్చు అయితే గృహం కావచ్చు లేకపోతే ఉద్యోగం కావచ్చు అయితే వ్యాపారంలో అభివృద్ధి కావచ్చు ఇవన్నీ కూడా ఒక కామ్యార్థం అంటే కోరికలు ఈ కోరిక కోసం మనం భగవంతుని ప్రార్థన చేస్తాం పూజ చేస్తాం కాకపోతే ఈ పూజలు పునస్కారాలు ఏవైతే చేస్తున్నామో అవన్నీ ఒక ఎత్తే ఈ పితృపక్షాల్లో మనం కార్యక్రమాలు చేయకపోతే ఇవన్నీ నెరవేరు చాలా మంది అనుకుంటారు మేము ఎన్నో పూజలు చేస్తామండి మా అబ్బాయికి పెళ్లి కావట్లేదు ఎందుకు ఎందుకు కావట్లేదండి మేము చాలా దేవులు మొక్కుతున్నాము అసలు ఒక అసలు ఎవరికి అన్యాయం చేయము కనీసం పల్లెత్తు ఒక మాట అన్నారు మా వారైతే ఇంత మంచివారు మా వారు అయితే మనం మాకు మాత్రం సంబంధం కుదరట్లేదు మాకు మా మా అబ్బాయికి పెళ్లి కావట్లేదు అంటే ఇక్కడ ఏమైంది అంటే అది ఈ జన్మది కాదు గత జన్మ సంబంధమే ఉంటుంది పితృ కార్యక్రమాలు చేయడం వల్ల ఏంటంటే మన గత జన్మలో చేసిన కర్మ ఏదైతే ఉందో అవి తొలగించే అవకాశం ఈ పితృపక్షాల్లో కార్యక్రమాలు చేయడం వల్లే ఉంటుంది ఈ పితృపక్షాలు ఎందుకు అన్నారంటే పెద్దల తినాలంటారు చాలా మంది సో పితృపక్షాలని అన్ని అందరికీ సరళమైన భాష చాలా మంది పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళ రోజులు ఈ పదిహేను రోజులు అంటే మనకంటూ మన మీద ప్రేమ ఉన్నవాళ్ళు మనం అంటే ఎక్కువగా ఇష్టం ఉన్నవాళ్ళు అంటే ఇది ఎవరైనా కావచ్చు స్నేహితులు అవ్వచ్చు బంధువులు అవ్వచ్చు ఎవరైనా ఉంటాయి వాళ్ళకు వాళ్ళ ఆరా అనేది భూలోకమే సంచరిస్తుంది ఈ సంచరించిన టైంలో వాళ్ళని తలుచుకొని వాళ్ళ కోసం ఏదైనా ఒక దానం చేస్తే సో మనకి ఆ వాళ్ళ ఒక మోక్షలోకాన్ని లోకాన్ని అవకాశం ఉంటుంది దానాలకి విశేషం చాలా విశేషం దానాలు అన్నదానం వస్త్రదానం ఈ దానాలన్నీ చాలా విశేషం అన్న ఎందుకు ఇంత విశేషం అంటే పితృలోకాల్లో ఒక లోకం అనేది పైన ఉంటుంది మనకి ఈ లోకంలో ఏం చేస్తారంటే అక్కడ కొనంటే అర్హత సో మీ ఇంట్లో వాళ్ళు ఎవరిని కనీసం మంచిగా పోయట్లేదు అని చెప్పి అంటారంట వాళ్ళని అలా బాధపడతారంట అలా వాళ్ళు బాధపడుతూ ఏంటి మా ఇంట్లో ఎవరికొని కనీసం మమ్మల్ని తలుచుకోవట్లేదు మా గురించి బాధపడట్లేదు మా గురించి ఏం అనట్లేదు వీళ్ళు కనీసం మా పేరు చెప్పి ఎవరికైనా ఏమీ పెట్టట్లేదు అని అని వాళ్ళు బాధపడుతుంటే ఆ బాధ మనకి తగులుతుందంట అలా ఎప్పుడైతే తగులుతుందో ఎవరికైతే తగులుతుందో వాళ్ళ ఇంట్లో ఆస్తి నిలబడదు చాలా మంది ఎంతో ఆస్థం పై పోతుంది అలాగే వివాహాలభం అలాగే వంశ అభివృద్ధి ఉండదు అంటే వంశ అభివృద్ధి అంటే మగపిల్లల సంతానం మగ సంతానం ఉండదు ఇంట్లో అందరూ ఆడపిల్లలే పుడుతుంటారు సో ఎందుకు ఇవన్నీ కారణాలు ఏంటంటే మనం ఇది వాళ్ళని తలుచుకోలేదు కనుక మామూలుగా అయితే బ్రాహ్మలు అయితే ప్రతిరోజు ఎవరైతే వాళ్ళ ఇంట్లో ఈ కార్యక్రమాలు అంటే పాడ్యం నుంచి మొదలై అమావాస్య వరకు ఒక వాళ్ళ తిది కార్యక్రమంలో పిండ ప్రధానం కార్యక్రమం ఆర్థికము ఇవన్నీ చేస్తాం ప్రతిరోజు బ్రాహ్మలు ఈ పితృపక్షాలు పద్ధతి పదిహేను రోజులు మధ్యాహ్నం కాలంలో పితృతర్పణాలని తర్పణాలు వదులుతారు నువ్వులు నీళ్ళతోటి సో ఇలా వదిలి వాళ్ళ కోసం శాంతులు వాళ్ళు ఉన్నారు ఏదో నీళ్ళు ఇలా వదులుతామో ఈ నీళ్లు వాళ్ళకి మోక్ష లోకానికి దారి చూపిస్తాయి అలా నీళ్లు వదిలే ఒక చుక్క నీళ్ళు వదిలేవాడు ఎవరైనా ఉన్నారా మీ ఇంట్లో అని అంటుంటారు మన పెద్దవాళ్ళు అంటే దానికోసం వంశ అంటారు కదా వంశం అనేది దానికోసం అంటే పిల్లవాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళు వాళ్ళు వంశవంశరించాలంటే ముందు వీళ్ళ మనం గుర్తు చేసుకొని వీళ్ళ గురించి మనం చేయాలి ఇప్పుడు బతుకున్నప్పుడే పెట్టట్లేదు చాలా మంది వదిలేస్తారు వాళ్ళని ఇంకా వాళ్ళు చనిపోతే ఏం పెడతారు అని అనుకుంటే ఇక్కడ ఏంటంటే ధర్మం ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి భగవంతుడు అనుగ్రహం ఉంటుంది ధర్మం ఎవరైతే తప్పుతారో భగవంతుల అనుగ్రహం ఉండదు వాళ్ళకి ఇప్పుడు మనం ఇంట్లో వాళ్ళకి ఏం చేయకుండా మనం బయట ఎన్ని కార్యక్రమాలు చేయండి మనకి కలిసి రాదు చాలా మంది అంటారు మాకు మీరు రావట్లేదని ఇంట్లో పెద్దవాళ్ళని విసి విసుక్కుని ఇంట్లో విసు పెద్దవాళ్ళతో ఇష్టం వచ్చిన ఆన్సర్ మాట్లాడే వాళ్ళు చని వాళ్ళ వాళ్ళ మీద పట్టించుకోవట్లేదు వాళ్ళు వదిలేసాం ఖచ్చితంగా మనకి అదృశ్య యోగాలు రావు వస్తాయి అనుకోకూడదు ఉన్నది పోతుంది మన గ్యారంటీగా ఇవన్నీ కూడా యథార్థంగా చెప్ప చెప్తే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కానీ యథార్థం చెప్పకపోతే ఎప్పుడు తెలుసుకుంటాం అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే పూజలు చేస్తున్నావు ఎందుకు దేవుడు పెట్టలేదు వరం అంటే దేవుడు వరం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కానీ ఇక్కడ ఒక ఒక బాధ శాపం ఉంది దాని నుంచి బయటపడాలి అన్ని జాతకాలు పూర్వ జాతకాల్లో పితృశాపాలు స్త్రీ దోషాలు తక్కువ ఉండేవి అవును కానీ ఇవాళ జాతకాలు చూస్తే ఎక్కువ ఉంటున్నాయి ఒకప్పుడు అంటే జాతకం ఎప్పుడు ఒకేలా చూస్తాం కదా అని కానీ అప్పట్లో చాలా తక్కువ ఉండేది ఏదైనా ఉంటే మహా ఉంటే ఒకే ఒక దో దోషండి మాంగళ్య దోషం ఉండేది అది కుజ దోషం కుజదోషం ఒకటి బాగా కనిపిస్తుండేది పూర్వము ఇప్పుడు చాలా దోషాలు కనిపిస్తున్నాయి ఎందుకంటే ఇప్పుడు కలియుగాంతంలో అందరూ అలవాటు ఎలా అయిపోయిందంటే పూజ దీపం నైవేద్యం అనేది ఒక వేడుక అయిపోయింది ఫార్మాలిటీస్ వేడుక అది పూజ విధానంగా పూజ పద్ధతిగా భక్తి శ్రద్ధగా చేద్దాం అనేది ఇప్పుడు మన వరలక్ష్మీని తీసుకుంటాం ఒక వేడుక అలంకరణ చేసి అవన్నీ వీడియోస్ చేసి పోస్ట్ చేసి ఇవే చేస్తున్న దాంట్లో భక్తి అమ్మవారి అనుగ్రహం పూజ అవి శ్రద్ధగా చేసే బాధ్యత ఇవన్నీ ఎక్కడ ఉంటాయి ఇది బాగుంది అది బాగా చూసుకుంటాం కదా అక్కడితో మనకి చేసిన హంగామా చేసినదే దానికి వేరే రిజల్ట్ కానీ శ్రద్ధగా చేసిన దానికి వేరే రిజల్ట్ ఇవన్నీ ఎలా చేస్తా భగవంతుడు కన్సిడర్ చేస్తారు నువ్వు కష్టపడవు కదా సరే నువ్వు నన్ను భక్తిగా గొల్చోగలకపోయినా నువ్వు అలా అలంకరించే కనుక దానికి కూడా మరణిస్తాడు ఆయన అంత భగవంతుడు అంత గొప్పవాడు అయితే ఇక్కడ పితృదేవతలు మాత్రం అలా కాదు కనీసం తలుచుకొని మమ్మల్ని తలుచుకొని కాసేపు పిండి ప్రదానం చేయడం లేదా వస్త్రదానం చేయడం లేదా అన్నదానం చేయడం వాళ్ళ పేరు చెప్పి ఈ మహాలా రోజున వేద బ్రాహ్మలకి వేద పండితులకి ఎక్కువగా దానం చేస్తే చాలా మంచిది ఉన్నారు చాలా విశేష వాళ్ళ తరఫున ఎందుకంటే మనకి వేరే అవకాశాలు ఎప్పుడు కూడా ఏంటంటే బయట ఎక్కడ చేసినా ఎంత చేసినా ఇది చేస్తే చాలా ఉత్తమం అనమాట ఇది దొరకరు జనరల్ గా దొరకరు ఎందుకంటే చాలా తక్కువ మంది తీసుకుంటారు ఈ పెద్ద దానాలు కానీ చేసుకోండి స్వయం పాకాలు ఎక్కువగా ఇవ్వడం చాలా విశేషము స్వయం అంటే అంత స్తోమత లేదంటే స్వయం పాకం ఇవ్వండి ఉంది మంచిగా చేయండి చాలా బాధ్యతగా అంటే వరలక్ష్మి మనం ఏదో వ్రతాలు పూజలు పెళ్ళిళ్ళు ఎంత వేడుక చేస్తామో ఈ మహాలయ అమ్మాస్య రోజున అన్నదానం ఎక్కువగా చేయండి అన్నదానం అయ్యే ఖర్చు బ్రాహ్మణులు చేస్తాను అంటే పండితులు చేస్తాను అంటే ఏదైనా ట్రస్ట్కి వాటికి పంపించండి చేయించండి వాళ్ళ పేరు చెప్పి మా నాన్నగారి పేరు మా అమ్మగారి పేరు లేకపోతే మా తాతగారి పేరు మా బాబాయ్ పేరు మా పెద్దమ్మ పేరు అని చెప్పి ఇలా పేరు చెప్పి ఇవ్వండి చాలా విశేష ఉన్నది అన్నదానం జరిగి వాళ్ళు అన్నదాత భవ అంటే వాళ్ళు ఏదైతే అవకాశం ఇప్పుడు ఏంటంటే మోక్ష లోకాలకు ఈ అవకాశం పెట్టినది ఇలా నీళ్ళు వదులుతారు వాళ్ళు ఆ నీళ్లు మోక్షలోకాన్ని దాచిపేస్తాయి సో ఎవరైతే ఈ అన్నం పెట్టారో ఆ నీళ్ళు ఆ పితృదేవతలకు వెళ్తుంది అన్నమాట సో ఇప్పుడు ఎవరో డబ్బులు ఇచ్చారు వీళ్ళు వంట చేసి పెట్టారు ఈ వంట చేసినందుకు ఫలితం వస్తుంది వీళ్ళకి వడ్డించిన వాళ్ళకి ఫలితం ఉంటుంది ఇచ్చిన వాళ్ళకి ఫలితం ఉంటుంది సో ఇచ్చిన వాళ్ళకి ఎక్కువ ఫలితం ఉంటుంది వండిన వాళ్ళకి సగం ఫలితం ఉంటుంది వడ్డించిన వాళ్ళకి కొంత భాగం ఫలితం ఉంటుంది కానీ మొత్తానికి ఫలితం ఉంటుంది ఇప్పుడు ఏదైనా ఏ ఎంత ఫలితం ఉన్నా సరే ఒక దేవత మా పంపించాము పితృదేవత మా పంపించాం మోక్షలోకానికి మన ఇంట్లో ఏం జరుగుతాయి వివాహాలు అవుతాయి సంతాన భాగ్యం కలుగుతుంది ఆస్తి నిలబడుతుంది అంటే సొంత ఇల్లు కొనుక్కోగలుగుతాం చాలా మంది ఇల్లు కా బాధలు కష్టాలు పడుతుంటారు అలాంటి లేకుండా మంచి శుభమైన లక్ష్మీప్రదమైన ఇల్లు దొరుకుతుంది ఆ ఇంట్లో వెళతాం అక్కడి నుంచి అభివృద్ధి ఉంటుంది ఇలాంటి అభివృద్ధి జరిగే అవకాశాన్ని ఈ మహాలా అమవాస రోజున చేసుకోవాలి ఇప్పుడు మిగతా రోజులు తెలియని వాళ్ళకి అమావాస్ రోజు చేసుకోవచ్చు ఈ అమావాస్ రోజున ఎక్కువగా వేద బ్రాహ్మలకి వేద పండితులకి చేయండి చాలా చాలా విశేష ఫలితాలు మీకు అందుతాయి ఇప్పుడు ఈ తర్పణాలు చేయడము ఇవన్నీ కూడా ఎక్కువగా మగవారే చేయాలని అంటూ ఉంటారు మరి మగవారు లేకుండా ఆడపిల్లలే ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటమ్మా బ్రాహ్మణులతో చేయించాలంటారా ఏ రకంగా అంతే బ్రాహ్మణ్ ఒక సహాయం పెట్టుకొని చేయించుకోవాలి కంపల్సరిగా జనరల్గా ఆడపిల్లలే ఉన్నారు అంటే చెప్తారు అక్కడ సహాయం పెట్టుకుని చేసుకోవాలని చెప్పేసి కానీ ఆడవాళ్ళు చేయకూడదు వాళ్ళు చెప్పి చేయించుకోవచ్చు ఓకే ఇది శాశ్వతంగా చేయించుకుంటే చాలా విశేషం అన్న ఒకళ్ళు చేయించే పరిస్థితి ఇలా అన్నదానం చేయించండి ఆ రోజు తిది తెలుసు మాకు ఈ రోజు పలానా రోజు చనిపోయారు నాకు ఈ తిది తెలుసు ఆ తిది రోజు అన్నదానం చేయించండి ఓకే శుభ్రంగా అన్నదానం చేసి అన్ని వస్త్రదానం చేయండి పోనీ అన్నదానం వస్త్రదానం చాలా విశేష ఫలితం ఇప్పుడు ఒకవేళ అంటే పెద్ద ఎత్తున అన్నదానం చేయడం ఇదంతా మా వల్ల కాదు అనుకున్నప్పుడు ఆ తేదీ రోజున మామూలుగా ఎవరినైనా ఒక నలుగురిని ఇంటికి పిలిచి భోజనం పెట్టడం ఆ రకంగా చేసుకోవచ్చు అంటే అర్థంగా పెట్టచ్చు శుభ్రంగా అలా కొన్ని చేయొచ్చు అన్న బంధువుల్ని పిలిచి అందరిని పిలిచి ఆ రోజు మంచి అందరికీ పెద్దవాళ్ళు ఎవరు ఉన్నారు వాళ్ళకి వస్త్రాలతో సహా అన్నదానం చేస్తే చాలా విశేష ఫలితం ఇలా కాదు బ్రాహ్మలు చేద్దాం అనుకుంటే ట్రస్ట్ మనసు కంచి పీఠం ఉంది శృంగేరి పీఠం ఉంది స్వామివారికి వాళ్ళు చెప్పి ఇవ్వచ్చు ఇలా ఏదో ఒక పీఠానికి స్వామి ఈరోజు మాకు మా పెద్దవాళ్ళు పేరున మీరు కొంచెం కార్యక్రమం ఇలా అనుకుంటున్నాం అని చెప్తే చేయమని చెప్తారు చేసుకోవచ్చు ఈ విధంగా చేయొచ్చు మొత్తానికి ఏదైనా సరే ఏంటంటే చాలా శ్రద్ధతో బాధ్యతగా చేయాలి ఇది ఈ మహాలయ అమ్మాస్య అనేది ఏంటంటే అమ్మ చెప్పారు కదా విన్నాం కదా చేసేదో అని అనంతరం అనుకోకూడదు శ్రీ శ్రద్ధగా బాధ్యతగా చేయకపోతే అవి తీసుకోరు ఇప్పుడు ఒకవేళ అమ్మా చనిపోయి సంవత్సరం అవ్వకుండా ఉన్న వాళ్ళకి కూడా ఈ మహాలయ పక్షాల్లో ఈ కార్యక్రమాలు చేయొచ్చా సంవత్సరం కాలంలో వాళ్ళకి ఒక కార్యక్రమం జరుగుతున్నారు ఆల్రెడీ ప్రతి మాసం వాళ్ళకి మాసికాలని జరుగుతుంటాయి ఓకే అవి చేస్తున్నారు అప్పుడు పితృపక్షాలు కూడా వాళ్ళకి యాడ్ అవుతాయి తప్ప స్పెషల్ గా ఉండదు వాళ్ళకి ఆల్రెడీ సంవత్సర కాలం స్పెషల్గా ఉండదు వీళ్ళకి సంవత్సర కాలంలో ప్రతి మాసం వీళ్ళకి ఆ ఇక్కడైతే ఇక్కడ చనిపోతున్న జీవ ఆత్మ పైకి వెళ్ళడానికి కనీసం అది జర్నీ అనేది వాళ్ళు నీరు పడుతుంది అందుకే సంవత్సరం వరకు వాళ్ళ గుడికి కొండలు ఒక వాళ్ళతో అటాచ్ అయి ఉంటుంది దానికి అందుకని గుళ్ళకి వెళ్ళకండి గోపురాలకి వెళ్ళొద్దు పెద్ద పెద్ద కొండలు పెద్ద క్షేత్రాలు కొండెక్కడదు ఇవన్నీ చెప్తాం కదా ఇంట్లో దీపాలు నిత్య దీపం పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఎందుకు నిత్య దీపం పెడితే ఇటువంటి ఆటంకాలు లేకుండా ప్రయాణం సాగుతుంది వాళ్ళకి అందుకే నిత్య దీపం పెట్టుకోమని చెప్తాం సో అందుకని వాళ్ళకి ఖచ్చితంగా ఈ దాంట్లో వచ్చేస్తుంది స్పెషల్ చేయట్లేదు అయిపోయిన తర్వాత ఏవైతే సంవత్సరం అయిపోయిన తర్వాత ఉంటుందో పితృపక్షాల్లో ఈ కార్యక్రమాలు పన్నెండు పదిహేను రోజులు విశేషంగా ప్రతిరోజు చేయొచ్చు నాకు తెలిసిన ఒకరు ఇద్దరు ముగ్గురు అయితే వాళ్ళు దేవతలకి దేవుళ్ళకి పూజల కంటే ఈ పితృ కార్యక్రమాలు చాలా జాగ్రత్తగా శ్రద్ధగా చేస్తారు వాళ్ళ నాన్నగారు అంటే చాలా ఇష్టం అతనికి వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడు చనిపోయారని అతను ప్రతిసారి వాళ్ళ నాన్నగారు వచ్చే కార్యక్రమం ఈ పితృపక్షాల్లో ఈ అన్నదానం చేస్తే మంచిదండి అంటే పదిహేను రోజులు మా నాన్నగారు చెప్పు చేయొచ్చండి అంటే చేయొచ్చు అని చెప్తాను ఆయన ఒక సంవత్సరం చాలా కష్టంతో చేశాడు సగం జీతం ఇచ్చేసాడు మొత్తం పదిహేను రోజులు కార్యక్రమాలు సగం జీతం అయింది అనుకోకుండా అనుకున్నా కదా ముక్కు అలా అనుకున్నాక తీర్చకపోతే ఏమనుకుందో అని చెప్పి ఆయన అనుకుని పాప పదిహేను రోజులు సగం జీతం ఇచ్చి చేసుకున్నాడు వచ్చే సంవత్సరానికి ప్రమోషన్తో డబల్ జీతంతో ఉన్నాడు ఆయన అప్పుడు వచ్చింది కదా సగం మొత్తం ఫుల్ శాలరీ పెట్టినాడు అంట తర్వాత జిఎం అయ్యాడు కంపెనీ పెట్టుకునే అవకాశం వచ్చింది అలా ప్రతి సంవత్సరం ఎదుగుతూ వచ్చాడు ఆయన ప్రతి సంవత్సరం చేస్తున్నాడు కార్యక్రమాలు ఇవాళ రోజున ఈ పదిహేను రోజులు ఆయన కార్యక్రమం ఏంటంటే అన్ని అన్ని ట్రస్టులకి డబ్బులు పంపిస్తున్నాయి వాళ్ళ నాన్నగారి పేరున ఎన్ని పంపిస్తారు ఎంత లక్షలు పంపిస్తే తెలియదు అంత స్థాయికి వాళ్ళు అంటే ఓన్లీ పితృపక్షాల్లో కార్యక్రమం ఈ రోజు అన్నదానం చేసి ఇంత స్థాయికి వెళ్ళేవాళ్ళు ఏదైనా సరే మన నమ్మకంతో శ్రద్ధతో బాధ్యతతో ఇది నాది అని చేస్తే గనుక ఖచ్చితంగా మనకి ఫలితం ఉంటుంది ఏదో విన్నాలి చేసామాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫలితం తక్కువే తక్కువగా ఉంటుంది నమ్మకం ముఖ్యం నమ్మకంతో చేయాలన్న నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా ఈ పని అవుతుంది చాలా అదృష్టం నాకు తెలిసిన నా కళ్ళ ముందు ఎదిగిన వాళ్ళు వాళ్ళంతా ఈ వాళ్ళకి చేస్తుండే వాళ్ళు ఇంకా చెప్పే పని లేదు వాళ్ళకి ఓకే ఒకసారి చెప్పా మీ జాతకంలో పితృదోషాలు ఉన్నాయండి పితృశాపాలు ఉన్నాయంటే మా నాన్నగారు చిన్నప్పుడు చనిపోయారు దానికి దీనికి సంబంధం లేదు కానీ జాతకంలో ఉంది కనుక మీరు జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాల్లో పెద్దవాళ్ళని ఎదురు మాట్లాడకూడదు అని చెప్పాం దానికి ఆయన ఇది అని అనుకుని ఇక చేద్దామని చెప్పి చేసుకున్నారు ప్రమాణిక కలిసి వచ్చింది అలాగా మనం చేసుకుంటూ వెళుతు ఉంటే ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది మహాల అమ్మవాస్య రోజు బాధ్యతగా శ్రద్ధగా ఎవరితే చేస్తారో వచ్చే అమ్మవాస్ చూడండి మీ కోరిక తిరిగి రాసి పెట్టుకోండి ఖచ్చితంగా కోరిక తిరుగుతుంది కానీ శ్రద్ధగా చేయాలి బాధ్యతగా ఓకే అలా ధన్యవాదాలమ్మా నమస్తే అమ్మా శ్రీమాత్రి నమహా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మో వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రచలేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికీ హ్యూజ్ కంట్రలేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అందులో తిరిగిపోతే లేదు మీరైతే గంట గుర్తు కొట్టారు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.